చెరువులో దొంగ, ఒడ్డుపై పోలీసులు కట్ చేస్తే దొంగ ఎస్కేప్. మేడ్చల్ జిల్లా సురారం పిఎస్ పరిధిలో ఓ దొంగ నిన్న సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు హల్చల్ చేశాడు. శివాలయ నగర్లోని ఓ ఇంట్లోకి దొంగ చొరబడ్డాడు. ఇంటి తాళం పగలగొట్టి లోపలికెళ్లాడు. బీరువా తెరిచి చోరీ చేస్తున్నాడు. ఇంతలో ఓనర్ రావడంతో పారిపోయేందుకు ఇంటి పక్కనే ఉన్న చెరువులోకి దూకేశాడు. ఈదుకుంటూ వెళ్లి చెరువు మధ్యలో ఉన్న బండరాయిపై కూర్చుండిపోయాడు. విషయం తెలుసుకున్న పోలీసులు దొంగను పట్టుకునేందుకు చెరువు వద్దకు చేరుకున్నారు. అతన్ని చెరువు బయటకు రప్పించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. పోలీసులు ఎంత నచ్చచెప్పినా బయటకు రాలేదు. టీవీ ఛానల్స్ ను తీసుకుని వస్తేనే బయటకు వస్తానన్నాడు ఆ దొంగ. పోలీసులు మీడియాను పిలిపించి నీ డిమాండ్ ఏంటో చెప్పమని అడిగాడు. కానీ ఆ దొంగ మాత్రం చెరువు మధ్యలోనే ఉండిపోయాడు. రాత్రి 10 గంటలైనా దొంగ ఎందుకు బయటకు రాకపోవడంతో పోలీసులు, స్థానికులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇదే అదనుగా భావించిన ఆ దొంగ అక్కడి నుంచి తప్పించుకున్నాడు.
లోపలికి వచ్చేసి డోర్ తాళం పగలు కొట్టేసి ఇంట్లోకి వెళ్ళిండు.
గడపడుతుంది.
అది ఇంట్లోకి వెళ్ళేసి మా పాప వచ్చేసరికి గేట్ తాళం తీసుకొని లోపలికి వచ్చేసరికి అన్నీ బీరువా గిరువా అన్నీ పగలు కొట్టేసి ఇంట్లో అన్నీ సదురుతున్నాడంట. ఇంకా మా పాప చూసి ఏడ్చుకుంటూ బయట వాళ్ళందరికీ చెప్తే అందరు వచ్చి మా పాపని తోసేసి అది మళ్ళీ గోడ దూకి బయటికి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే ఇటు మా ఇంటి వెనకాల చెరువు ఉంది, ఆ చెరువులో దూకేసిండు. దూకి ఆ చెరువులోకి వెళ్ళి ఇప్పటిదాకా ఇంకా బయటికి రాలేడు. ఇక్కడ ఇప్పటికీ చెరువులోనే ఉన్నాడు.
నేను స్కూల్ నుంచి వచ్చి గేట్కి తాళం ఉండే, తాళం ఓపెన్ చేసి చూస్తే డోర్ కొంచెం ఓపెన్ ఉంది. మా మమ్మీ వాళ్ళు వచ్చిర్రు అనుకొని డోర్ మొత్తం ఓపెన్ చేసి వచ్చి బ్యాగ్ పెట్టిన. బ్యాగ్ పెడితే దొంగ ఉండు అని పరిగెత్తుకుంటూ వస్తుంటే ఆగు పాప ఆగు పాప అన్నాడు. బీరువా సర్దుతుండు, ఆగు పాప ఆగు పాప అంటుండు. మొత్తం అన్నీ ఎక్కడ సామాన్లు అక్కడ పడిపోయి ఉన్నాయి అని నేను ఆంటీ వాళ్ళకి పిలవడానికి నా పైన పైనకు వస్తుండని ఉరికి వెళ్ళి ఆంటీ వాళ్ళని అందరినీ పిలిచిన. పిలుస్తుంటే వెనక నుంచి పారిపోయిండు ఆంటీ వాళ్ళని.